Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నానండి నా స్టైల్లో. ఇది ముక్కనుమ రోజు ముక్కలు తినాలి అంటారు కదా జనరల్గా, అందుకే నా స్టైల్లో నేను ఫ్రై చేసి చూపిస్తాను. చికెన్ కొంచెం రెండు మూడు సార్లు బాగా కడిగి ఓకే, ఇప్పుడు దీన్ని గట్టిగా పిండి ఒక డిష్లో వేసుకుందాం. చికెన్ వింగ్స్ అయినా లేకపోతే లెగ్స్ అయినా ఏవైనా సరే ఈ స్టైల్లో చేసుకుంటే అన్నంలో కలుపుకోవడానికి కానీ సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి ఇది, మర్చిపోకుండా. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఇదంతా కూడా ఒక డిష్లో వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కూడా మనం ముందే కలిపేసి పెట్టుకోవాలి. సరేందమ్మా, లే పలకన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ కిలో కాబట్టి నేను ఒక స్పూన్ వేసాను. కొంచెం ఉప్పు అయితే తగ్గించి వేసుకుందాం, తర్వాత టేస్ట్ చూసుకుని తర్వాత వేసుకోవచ్చు. తర్వాత పసుపు, చాలా సింపుల్ అండి, సింపుల్. పసుపు వేస్తున్నాను, చాలా సింపుల్. తర్వాత very tasty, very very tasty. ఇప్పుడు మనం కిలోకి రెండు స్పూన్లు వేసుకుంటాం కారం, కాబట్టి ఇది కిలో సారీ కిలోకి నాలుగు స్పూన్లు వేస్తాను నేను కారం, కాబట్టి హాఫ్ కిలో కాబట్టి రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా ఇది ఒక స్పూన్ వేస్తున్నాను. వేసేసి చక్కగా మనం కలిపెట్టాం. ఇంకేమి వేయక్కర్లేదండి. ఒకవేళ మీరు ఇంకా కొంచెం ఘాటుగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా ఇంకొక హాఫ్ స్పూన్ కారం వేసుకోవచ్చు. నార్మల్గా తినేవాళ్ళు ఎవరికైనా సరే హాఫ్ కిలో చికెన్కి రెండు స్పూన్లు కారం సరిపోతుంది. దీన్ని ఏం చేస్తున్నానంటే ఒక దీనిలో ఆయిల్ కాగి కరివేపాకు వేగేంత వరకు నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒకవేళ మీరు పక్కన పెట్టేసి ఉంచినా పర్వాలేదు, ఫ్రిడ్జ్లోనే పెట్టక్కర్లేదు. నేనైతే అవకాశం ఉంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్ వాష్ చేసుకుని బాగా స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఇంకా మన ఉప్పు, కారం, పసుపు ఇవి మనం పక్కకు పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఆయిల్ ఇది డిష్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఈలోపు నేను కరివేపాకు ఏం చేశానంటే అంటే డ్రై అయిపోతుందని చెప్పేసి కరివేపాకుని ఒలిచేసి కడిగి నీళ్ళతో కడిగి ఆ నీడనే ఎండబెట్టుకుని ఇదిగో ఇలా పెట్టుకున్నాను. దీన్ని తీసుకుందాం.
తప్పనిసరిగా ఫ్రైకి కరివేపాకు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీకు వీలైతే మరీ పచ్చి కరివేపాకు వేసుకోండి, లేకపోతే మీకు నిల్వ ఉన్న కచ్చి కరివేపాకు అన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు డిష్ వేడెక్కింది కదా, చూడండి ఆయిల్ వేస్తుంది. ఈ ఆయిల్ ఎలా ఎందుకు ఉందంటే నేను పప్పలో వండాను కదండి, ఆ ఆయిల్ అనమాట. చాలు. ఒకసారి మనం పిండి వంటలకు కానీ డీప్ ఫ్రై కా వాడిన నూనె ఖచ్చితంగా కర్రీస్లోకి వేసేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ దాన్ని ఉపయోగించకూడదు ఫ్రై చేయడానికి. అదే అంటే మళ్ళీ వంటలోకి పిండి వంటలోకి మళ్ళీ వాడకూడదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. జనరల్గా చాలామంది జాగ్రత్తగానే ఉంటారు, కొంతమంది పర్వాలేదులే అన్నట్టు మళ్ళీ వాటితోనే మళ్ళీ మళ్ళీ వంటలు చేస్తారు కదా. అలా చేయకుండా ఒక్కసారి వాడింది తప్పనిసరిగా ఇలా వేసేస్తాం. చూడండి, నేను కరివేపాకు వేస్తున్నాను ఫస్ట్. ఇంకా వేసుకున్నా బాగుంటుంది. ప్రస్తుతానికి నేను ఈ మాత్రం వేసాను, ఇంకా కొంచెం వేద్దాం. కరివేపాకు ఫ్రైకి ముందు వేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి. మర్చిపోకుండా మీరు ఎవరైనా ఫ్రై చేసుకునేటప్పుడు కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ వేసేసుకుందాం. ఎక్కువ టైం ఉంచక్కర్లేదు, ఫ్రిడ్జ్లో అయినా పక్కనైనా సరే ఎక్కువ టైం ఉంచక్కర్లేదు. చూసారా, ఇది ఇలా వేసేసుకుందాం. ఈ కరివేపాకు ఫ్లేవర్తో ఫ్రై అయిన ఫ్రై సూపర్గా ఉంటుంది అన్నమాట. చెప్పాను కదా మీకు ఇంకా కొంచెం ఘాటు కావాలంటే ఇంకా కొంచెం కారం వేసుకోవచ్చు. నా లెక్క అయితే అర కేజీకి రెండు స్పూన్లు, కిలోకి నాలుగు స్పూన్లు కారమే, కర్రీకైనా ఫ్రైకైనా సరే. ఇంకా దీనిలో వాటర్ వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి, వాటర్ వేయకూడదు.
ఒకవేళ వేయడం అంటూ జరిగితే ఇది కొంచెం కడిగి వేసుకుంటే సరిపోద్ది, కానీ మొత్తం మీద వేయకుండా ఉంటేనే బెటర్. అంటే చికెన్లోంచి వచ్చిన వా దీనిలోంచి చికెన్లోంచి నీరు ఊరుతుంది అనమాట. ఆ నీటితోనే కుక్ అవ్వడం కుక్ అయ్యి తర్వాత ఫ్రై అవుతుంది. అది చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? చూసారా, ఇప్పటికి ఇంకా నా గొంతు క్లియర్ అవ్వాల అనమాట. దీనిలోంచి కొంచెం వాటర్ వచ్చిన తర్వాత మనం అవసరమైతే ఇది కొంచెం నీళ్ళతో కడిగి వేసుకోవచ్చు, కానీ ముందే వాటర్ పోయకూడదు. మ్యాక్సిమం పోయకుండా వండుకుంటే బెటర్. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని చూడండి, మీడియంలో పెడుతున్నా. చూసారా, ఇది మీడియంలో పెట్టుకుని అలాగే ఉడికించుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇలాగ మనం ఉడుకుతూ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలా వదిలేద్దాం. అంటే కొద్దిగా వాటర్ వచ్చి ఉంటుంది. ఆ స్టేజ్లో మనం ఇదిగో దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని దీనిలో వేసేసుకుందాం. కంపల్సరీ చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చిన తర్వాతే మనం బయట నుంచి వేసే వాటర్ వెయ్యాలన్నమాట. వేసేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని మీడియంలోనే చక్కగా ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉంచుకుందాం. చూడండి, ఇప్పుడు ఇంతవరకు అయిన తర్వాత మనం ఏం చేద్దామంటే మూత తీసేయాలి. ఇంకా ఇక మీదట మూత పెట్టకూడదు. పెట్టకుండా ఫ్లేమ్ ఏమో హైలో పెట్టుకుని పూర్తిగా ఇది బాగా డ్రై అయ్యేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనం ఫస్ట్లో మ్యారినేట్ చేయడానికి వేసిన ఉప్పు కారాలు తప్ప ఇంకేమీ వేసుకోలేదు.
చాలా ఈజీ, తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి యాజ్ it ఈజ్గా నేను చెప్పినట్టు చెయ్యండి, మీకు బాగా నచ్చుతుంది. ఓకేనా? కాకపోతే మనం ఉప్పు కొంచెం తగ్గించి వేసుకున్నాం కదా, ఉప్పు ఒకటే సరి చూసుకోవాలి. హైలో పెట్టుకోవాలి ఫ్లేమ్, మర్చిపోకుండా. చూడండి హైలో పెట్టాను, చూపిస్తాను. అది హైలో పెట్టాను కదా, ఇప్పుడు అదే హైలోనే అలాగే మనం ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి, తప్పనిసరిగా. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. మీరు చూసారు కదా, నేను ఒక రెండు టేబుల్ రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఉంటాను అంతే. ఇది మాత్రం పూర్తిగా ఇది మన గ్రేవీ ఉంది చూసారా, అది పూర్తిగా ముక్కలకు పట్టే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. హైలోనే ఫ్రై చేసుకోవాలి, ఇక మీదట మూత పెట్టకూడదు. తప్పనిసరిగా మీరు కూడా చేసుకుని తిని హెల్తీగా హ్యాపీగా ఉండండి. ఇంక ఇంతేనండి, ఇది పూర్తిగా మనకి కావాల్సినంత డ్రై అయ్యేంత వరకు ఇలా హై ఫ్లేమ్లోనే ఇలా వేయించు కలుపుకుంటూ వేయించుకుని మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఓకేనా? ఇంకా ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.